హలో చిత్తు, హాయ్. ఎక్కడున్నావు నువ్వు? ఐస్ క్రీమ్కి వచ్చింది ఈరోజు. ఏంటంటే అట్లా బయటికి వెళ్ళాము. బాగుందా? బయటికి వెళ్ళి అట్టా షికారు చేసి ఆల్రెడీ పానీపూరి ఒకటి కొట్టాము. ఇక్కడ కాదులేండి, దగ్గర దగ్గర ఇక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్స్ వెళ్ళాము. ఆడ తినేసి పానీపూరి మళ్ళీ 10 కిలోమీటర్స్ బ్యాక్ వచ్చి ఇదిగోండి ఐస్ క్రీమ్ తింటుంది. ఓరియో స్పెషల్ ఇది, సరిగ్గా చేస్తున్నారు. బాగుందా? దాంట్లో ఇది ఉంది కదా, ఈ స్టిక్ మా పాపకి నచ్చదు, ఆరెంజ్ ఫ్లేవరు. నేను తిన్నా అంటే నాకు అసలు నచ్చదు అవి. భలే చేశారు మా, సూపర్గా చేశారు. తర్వాత ఏందనేది చూపిస్తా. అక్కడికి వెళ్ళున్నాం, అక్కడ ఒకటి ఆర్డర్ ఇచ్చున్నాం, అది కూడా చూపిస్తాను మీకు. ఎవరికా? ఆహా నేను తిన్ను, thank you. ఎవరికి? మీకంట, మీకు పెడుతుంది మా పాప, తినండి. తిన్నారులే, బాగుందంట. ఓకే, నువ్వే తినేసి వాళ్ళకి పెడుతున్నా అని చెప్తున్నా. ఇదండి బర్గర్ తీసుకున్నాము. బర్గరు ప్లస్ ఐస్ క్రీమ్ మా అమ్మకు కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. కానీ మా అక్క ఒక ఐస్ క్రీమ్ అడిగింది, దాన్ని చూడాలి నేను. అది ఏడ దొరుకుతుందో కూడా నాకు అర్థం కావట్లే. ఇక్కడ దొరకదు మా అసలు. అదేంటంటే ice cream red velvet ice cream అండి, కోన్ ఐస్ క్రీమ్ కొత్తగా తయారు చేస్తున్నారు. మొన్న ఎక్కడో పెట్టే ఆర్డరు, భలే తినింది. కానీ ఇప్పుడు ఏం అడిగింది, అది ఉంటే తీసుకురా నాకు అన్నది. ఎక్కడ దొరకద్ది, నేనేమో ఐస్ క్రీమ్ తీసుకో అన్నా మా అమ్మకు కూడా. బండిలో పెట్టున్న బర్గర్స్. క్లిప్ తీద్దాం అనుకుంటానే ఉన్నా, మర్చిపోయా. మా పాప తినేసింది ఐస్ క్రీమ్. హాయ్ చిత్తు. చల్లగా ఉంది కదా తల్లి ఈరోజు. ఈరోజు వానని చూపించింది కానీ వాన పడలేదు. చల్లగా ఉంటే చాలా ఇష్టం. ఐస్ క్రీమ్ కూడా చల్లగా ఉంటుందనే తింటుందంట కదా. ట్రాక్టర్ ఎక్కావు కదా మనం, నువ్వు రీసెంట్గా ఎక్కింది మా పాప ట్రాక్టరు. భలే ఉంటుందా చిత్తు? ఒక మ్యారేజ్కి వెళ్తా, నా కారులో ఏమో బంధువులందరిని ఎక్కించుకొని వీళ్ళనేమో ట్రాక్టర్లు ఎక్కించాం. అట్లా ఉంటుంది. వెళ్దాం, ఐస్ క్రీమ్ ఎతకదాము. ఇది కరిగిపోద్దేమో అనిపిస్తుంది, చూద్దాం. ఇప్పుడే మోర్కి వెళ్ళాము, మోర్లో కూడా లేదు అది. ఏం అర్థం కావట్లా యాడ తీసుకోవాలనేది. పాపం మా కాసుగా అడిగింది, రిలయన్స్లో లేదు అది. మోరు రిలయన్స్ రెండిట్లో లేవు. రిలయన్స్లో ఎందుకు లేదంటే నాకు ఎలా తెలిసిందంటే జియో మార్ట్లో చూసా, జియో మార్ట్లో చూస్తే అర్థమవుతుంది. ఎలా చేద్దాం తల్లి?
ఐస్ క్రీమ్ ఇచ్చేసి మళ్ళీ రావాలి.
మా పాప ప్లాన్ చెప్పింది ఫస్ట్ టైము, నోరు తెరిచి అది కూడా ఆ ఐస్ క్రీమ్ ఇచ్చేసి, అంటే ఈ ఐస్ క్రీమ్ కరిగిపోద్ది కదా, ఇది మా మమ్మీకి ఇచ్చేసి అప్పుడు మళ్ళీ బయటికి రావాలి అంటుంది. నువ్వు వస్తావా అప్పుడు? ఇంట్లో ఒక పని చేయాలి, ఆ పని తప్పించుకొని వస్తా అంటుంది కదా. ఓకే, ముందు ఎట్టి పరిస్థితులు ఈరోజు తీసుకొనే పోవాలి నేను, అది తగ్గేదేలే దాంట్లో మాత్రం. ఓకే, ఇంకొకటి వచ్చి ఫ్రైడ్ రైస్ తీసుకోవాలా, అదే స్పెషల్. ఇప్పుడు ఐస్ క్రీమ్ పెట్టుకొని ఫ్రైడ్ రైస్ ఆడ తీసుకుంటామ్మా,
కానీ ఇచ్చేస్తాం.
అంతే. ఫస్ట్ ఇచ్చేసి అప్పుడు వస్తాం. ఉండండి, మీకు తెలుస్తుంది లాస్ట్కి మా అక్క కోసం నేను ఐస్ క్రీమ్ కొన్నానా లేదా తెలిసిద్ది. ఫ్రైడ్ రైస్కి వచ్చాం. ఐస్ క్రీమ్ ఏం జరిగిందంటే, ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టేసాం, దొరకలేదు. దొరికిందా? దొరకలేదు, అందుకే ఆర్డర్ పెట్టేసాం ఐస్ క్రీము. ఈ ఫ్రైడ్ రైస్ అయ్యి మేము వెళ్ళే లోపల వచ్చేస్తుంది. ఇంకోటి వచ్చి మా అమ్మ ఐస్ క్రీమ్ ఏడ కరిగిపోద్దో భయం వేస్తుంది, కరిగిపోతే ఈ పిల్లకి దాగిపిస్తాయి, అయితే నీ వల్ల లేటు.
నేనేం చేశాను?
పాప మా పాప చెప్పింది ఫ్రైడ్ రైస్ భలే వేస్తాడు ఇక్కడ, రెస్టారెంట్ స్టైల్ సరిగ్గా వేస్తాడు. రైస్, చికెన్, బోన్లెస్ చికెన్ వేస్తారు, నూడిల్స్ కూడా. చికెన్, బోన్లెస్ చికెన్. ఆ ఫ్యాన్ చూసారు ఎంత ఉందో, నాకంటే పెద్దది అది కటౌట్లో. పాపం అసలు తింటావు నువ్వు కూడా? రైస్ కూడా మంచి క్వాలిటీతో ఉంటుందండి ఇక్కడ. చూడండి అట్ట ఎగరేస్తున్నారు, భలే వేస్తారు. అయిపోయింది, చిటికలో రెడీ చేసేసాడు. ఇప్పుడు ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తానండి. ఆల్రెడీ చాలా మంది చూసుంటారు, కానీ ఆడ అడుగుతున్నా ఏంది అది అంటున్నారు. ఏం చేద్దాం, కొత్త స్టాక్ అనుకుంటా అది, ఇంకా స్టాక్ రాలేదు అంటున్నారు. అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసారు.
పార్సల్ చేసేసారు. మా పాప చూసారా, మేమేం వచ్చేసాము, ఆర్డర్ ఇంకా రాలా. మా అక్క చూసిందనుకో ఫీల్ అయిపోద్ది. ఫీల్ అంటే ఏ ఉద్దేశంతో అంటే, ఎందుకు ఆర్డర్ పెట్టావు, నువ్వు ఏడైనా ఉంటే తే అంటది. ఇప్పుడు ఆర్డర్ పెట్టానని తెలిసిందంటే ఫీల్ అయ్యిద్ది, నన్ను ఖచ్చితంగా తిట్టిద్ది. వీడియోలో తిట్టదులే, తర్వాత ఆపిన తర్వాత తిట్టిద్ది. కానీ ఏం చేద్దాం, ఇంటి దగ్గరికేమో వచ్చేస్తున్నాం, ఆర్డర్ అవడేమో ఇంకా రాలా. మేము ఒకవేళ ఇంటికి వెళ్ళాలంటే ఇది కరిగిపోద్ది, ఖచ్చితంగా ఇంటి లోపలికి వెళ్ళాలి మేము. మా అమ్మకి ఐస్ క్రీమ్ తీసుకున్నాక అది కరిగిపోద్ది, అది ముందర పోయి ఫ్రిడ్జ్లో పెట్టాలా. చూద్దాం. నేను తెలియదు మమ్మీ జరిగింది అసలు ఎలా అంటే ఏమంటారు, నేను చెప్పాను కదా ఆల్రెడీ మీకు ఆర్డర్ పెట్టున్నానని. ఇప్పుడు 2 ప్రోడక్ట్స్ పెట్టా ఆర్డరు, అంటే 2 కోన్ ఐస్ క్రీమ్స్, ఒకటి రెడ్ వెలెట్ పెడితే ఇప్పుడు డెలివరీ వాళ్ళ మేనేజర్ ఎవరో కాల్ చేసి, సార్ రెడ్ వ్యాలెట్ చాక్లెట్, అదే రెడ్ వ్యాలెట్ ఐస్ క్రీమ్ లేదు సార్, అది క్వాలిటీ బాగాలేదు, అసలు లేదో లేదు స్టాకు, అనవసరంగా పెట్టుకో అన్నారు దాంట్లో ఉందని, అది స్టాక్ క్వాలిటీ బాగాలేదు అని చెప్పి చెప్తున్నాడు. చూసారు ఎంత దరిద్రమో పాపం. మా అక్క చూడండి,
రేపు వస్తాయి అంటలే, రేపు తింటాను, ప్రాబ్లం లేదు.
పాపం ఆశగా అడిగింది. ఎన్ని చోట్ల తిరిగాను చూసారు కదా మీరు, అట్లా ఉంటాయి. ఏమనలా పాపం ముగుంది.
ఏం చేస్తాం లేనప్పుడు ఏం చేయలేం.
ఫోన్ చేసి అది పనిగా చెప్తున్నాడు ఆయన, లేదు సార్ మిగతా ఏమన్నా పంపిమంటారా అని. ఇప్పుడు మిగతా నేను చూసి వచ్చా, ఆ ఫ్రైడ్ రైస్ బ్యాక్ సైడ్ ఆ ఫ్రైడ్ రైస్ చూసుకున్నాం కదా, దాని ముందు షాపు ఆయన చూసి వచ్చా. ఇదండి ఒక చిన్న వీడియో ఈరోజు మేము చేసినవి. నేనైతే బిర్యానీ తీసుకున్నాను. ఇదండి, ఇది ఫ్రైడ్ రైస్, ఇది బర్గర్, ఇది బిర్యానీ, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్. ఫ్రెంచ్ ఫ్రైస్ మా అక్క చేసేసింది నేను వచ్చే లోపల.
మమ్మీ ఆల్రెడీ కొట్టేస్తుంది, ఒకసారి చూపి మమ్మీ.
మా అమ్మ చూడండి, హాయ్ మమ్మీ, ఐస్ క్రీమ్ అంట. మా అమ్మది ఐస్ క్రీమ్ చూసారా? ఏ అన్నీ ఉన్నాయి, అన్నీ కలిపి తెచ్చా, ఒక్కొక్కటి కాదు 4 ఐస్ క్రీమ్స్ అవి మిక్సింగ్. అసలు ఎవరు మాట వినట్లే.
అది అయిపోయింది దాకా ఎవరు మాట్లాడరు.
భలే ఇష్టం మా అమ్మకు కూడా, మా పాపకు కూడా. హాయ్ చిత్తు వచ్చేసి డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకుంది మా పాప. ఇదండి ఈ వీడియో. మాకు చూసారా, ఇప్పుడే స్నానం చేసి వచ్చి తెల్లగా మెరుస్తుంది మా అక్క. ఇదండి video. Already watermelon, French fries, ice cream, fried rice, burger, biryani అన్నీ తక్కువ క్వాంటిటీ, ఎక్కువ కాదు. పేర్లు ఒక్కటే ఉన్నాయి. పుచ్చకాయ చూపించాలంట మళ్ళీ మా అమ్మ అది పని అడుగుతుంది. తక్కువ క్వాంటిటీ. ఎవరైనా ఈ వాయిస్ ఒకటే విన్నారంటే వీళ్ళేంద్ర ఇన్ని తింటున్నారు అనుకుంటారు. ఆ క్వాంటిటీ చూస్తే అర్థమవుతుంది. Okay bye. నీ ప్లేట్ చూపి ఒకసారి. ఏందబ్బా బాయ్ చెప్పేశారు కదా అందరూ అంటున్నారు. ఒక్క నిమిషం అండి, ప్లేట్ చూసారా ఎలా ఉందో? Burger, French fries, fried rice. దీనికోసం అనుకుంటున్నారా? కాదు. ఇప్పుడు మళ్ళీ నాకు వాళ్ళు కాల్ చేశారు ఆర్డర్ వాళ్ళు. ఒక సెకండ్ ఆగుమా. వాళ్ళు కాల్ చేసి, ఆల్రెడీ కాల్ చేస్తున్నాడు, సారీ సార్ ఉంది సార్ స్టాకు, పంపిస్తున్నాను సార్, ఏమనుకోవద్దు, న్యూ స్టాక్ ఉంది సార్ అన్నారు. ఓకేనా, దానికోసం చెప్దామని. Okay okay bye. ఇదిగోండి రెడ్ వ్యాలెట్. ఈ రెడ్ వ్యాలెట్ ఐస్ క్రీమ్ కోసం ఇంతసేపు పాకులాడింది, మొత్తానికి వచ్చేసింది. ఈ మూడు కోసం చాలా ఇబ్బంది పడ్డాను, దొరికేసాయి రెడ్ వ్యాలెట్.